10 ఏండ్లు సల్లగా ఏసీ కార్ల తిరిగినోళ్లను, బయటికొచ్చి ఎన్నడు ఎవ్వల్ని కలవనోళ్లను, ఎండలంటే ఏందో తెలివనోళ్లను, రైతుల బాధలు కష్టాలు చూడనోళ్లను, ఆడోళ్ళ తిప్పలు అరుచుకోనోళ్లను, ఏ మంచి చెడ్డ చూడనోళ్లను ఇవాళ పబ్లిక్లకు తీసుకొచ్చి గొప్పోళ్ళని చేసింది ఎవలంటే తెలంగాణ ఓటర్ దేవుళ్ళే. వాళ్ళ తీర్పుతోటి రాజకీయం తరీకే మారింది. మరి.
నిన్న అధ్యక్షుల వారు ఎండిన పొలాలు చూస్తే ఇవాళ లీడర్లు దీక్షలు పట్టిర్రు రైతుల కోసమని. ఎకరానికి 25,000 పంట నష్టం ఇవ్వాలి, 2 లక్షల రుణమాఫీ వెంటనే చేయాలి, వరికి 500 బోనస్ అమలు చేయాలి అనేది మనోళ్ళ డిమాండు.
కేసీఆర్ హయాంలో పుట్ల కొద్ది వడ్లు పండిస్తే కాంగ్రెస్ హయాంలో రైతులకు పుట్టెడు కష్టాలు మిగిలినటువంటి పరిస్థితి ఏర్పడ్డది.
నేడు మస్తు ఆనలు పడ్డాయి, కాంగ్రెస్ వాళ్ళకి ఏలుబడి శాతగాకనే కరువు వచ్చింది, కరెంటు కోతలు పెడుతుర్రు, రైతులను గోసబుచ్చుకుంటుర్రు అని గరమైతున్నారు గులాబీ లీడర్లు. బీఆర్ఎస్ సర్కార్లో రైతులకు ఏం తిప్పలు లేకుండేనట. ఇక మేడిగడ్డ గురించి గిట్ల అన్నాడు రామన్న.
మొత్తం వ్యవస్థనంతా అక్కడనే పెట్టి ఆడికెళ్లే ముఖ్యమంత్రి కూడా పనిచేసి ఒక 2 నెలలు గిన్న కష్టపడితే ఇవాళ బ్రహ్మాండంగా ఒక 48-50 టీఎంసీల నీళ్లు ఒక్క ఎకరం పంట ఎండకుండా చూసుకునే సౌలత్ ఉంటుండే.
మరి గంతాలకగా ఏదుంటే మనం పవర్లు ఉండగానే రిపేర్లు చేపిస్తే ఇవాళ రైతులకు గింత కోసం ఉండకపోవు కదా సారు. ఇక ఇన్ని రోజులు పార్టీలో నడుస్తున్న ఓ చర్చను పబ్లిక్లకు పట్టుకొచ్చిండు ఎర్రబెల్లి సారు.
మళ్ళా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ మారుతామని చూస్తాను అనుకో.
అగనట మళ్ళా పార్టీ పేరు మారుస్తారట టీఆర్ఎస్ అని. పేర్ల గురించి మళ్ళీ నాడు వివరంగా మాట్లాడుకుందాం. ఇవాళకైతే గింతే.